రైతులకు, రైతు సోదరులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, తోటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారము. ఈరోజు ఒక మోడీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ప్రాజెక్టు శాంక్షన్ చేశారు. దాని గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరందరూ మంచిగానే చూస్తున్నారు మా వీడియోలు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరికీ చాలా మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంచెం తోడ్పాటునిచ్చినట్టు అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సెంట్రల్ గవర్నమెంట్ మనకి 3 ప్రాజెక్టులు ఇచ్చింది. మరి అందులో ఇది మొదటిగా చెప్పుకోవచ్చు. దీని విషయాలు ఏందో మరి చర్చించుకుందాం. Millets అంటే మోడీ గవర్నమెంట్ మనకు Millets తయారీ అంటే విత్తనాలు తయారీ, Millets ఇంప్రూవ్ చేయడం, వాటికి ప్రజలకు దగ్గర చేయడం అనే అంశం మీద ఒక ప్రాజెక్టు మనకు శాంక్షన్ చేశారు. ఇది మన విత్తన పరిశోధన కేంద్రం హైదరాబాద్లో ఉంది. దాన్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి, ఆల్రెడీ ఉంది కానీ ఇప్పుడు Millets సెక్షన్ దానిలో ఇంక్లూడ్ చేసి దానికి ఒక 255 కోట్లు కేటాయించారు. అవి ఆల్రెడీ ఫండ్స్ కూడా రిలీజ్ చేశారు. మరి దానికి సంబంధించిన విషయం ఇప్పుడు చెప్పుకుందాము. Millets అనగానే అవి ఏంటియో, చిరుధాన్యాలు అంటారు. ఆ చిరుధాన్యాలు కూడా ఏంటి అంటే రాగులు, తైతలు, కందులు, పెసర్లు, బొబ్బర్లు, మళ్ళీ ఉలువలు, ఇంకా రకరకాలుగా పప్పు దినుసులు అన్నీ కలిసి చిరుధాన్యాలు అంటారు. వీటినే ఇంగ్లీష్లో Millets అంటారు. మరి వీటిని ఇంప్రూవ్ చేసి అంటే ఇప్పుడు దాదాపుగా మానవ మనుగడ కొంచెము అన్నీ కల్తీ తయారైన సందర్భంగా చాలామంది ఈ గట్క పోసుకోవడము, ఈ అంబలి పోసుకోవడము, అంటే ఇప్పుడు జావా అవి ఇవి స్పెషల్ పేర్లు పెట్టారు కానీ వెనకటైతే అంబలి, గట్క రకరకాలుగా రొట్టెలు చేసుకొని తినడము వెనకట అప్పుడు లేక, ఇప్పుడు ఉండి కూడా అన్ని ఈ షుగర్ అని, బీపీలు అని, ఇది థైరాయిడ్, రకరకాల విషయాలలో ఈ మన జీవన శైలి మారిపోయింది. వాటికి అనుగుణంగా కేంద్రం దృష్టి పెట్టి నరేంద్ర మోడీ మనకు ఒక ప్రాజెక్టు శాంక్షన్ చేశారు. అదేంటో ఒకసారి చూద్దాము. దాని వ్యయం వచ్చేసి 250, 55 నుంచి 50 కోట్లు అన్నారు, 55 వరకు అని అన్నారు. అయితే అది ఎక్కడుంది, ఎక్కడ పెడుతున్నారంటే హైదరాబాద్లో.
ICAR, Indian Institute of Millets Research Centre అనేది స్థాపించబోతున్నారు. అది ఇప్పుడు పరిశోధనలు దీని మీద జరగబోతున్నాయి. సీడ్స్ అంటే దానికి సంబంధించిన సీడ్స్ను డెవలప్ చేయడము, ఇప్పుడు వచ్చే యువతకు దాని మీద కోచింగ్ ఇవ్వడము, అట్లనే Millets ను ఎట్లా తయారు చేయాలి, సీడ్స్ ఎట్లా తయారు చేయాలి, సీడ్స్ను తక్కువ ల్యాండ్స్లో తక్కువ ఖర్చులో సేంద్రియంగా అంటే ఈ కెమికల్స్ వాడకుండా ఏ రకంగా మనము సీడ్ను తయారు చేసి ప్రజలకు అందించాలనే విషయంలో దాన్ని కొంచెము ఆధునీకరించడంలో ముందరికెళ్తుంది. దాని ఉద్దేశంగానే ఇది స్థాపించారు. ప్రపంచ స్థాయిలో అంటే మన ఇండియాలో అనకుండా ప్రపంచ స్థాయిలోనే అని చెప్తున్నారు. మన తెలంగాణ ఒక Millets కు, చిరుధాన్యాలకు విత్తన భాండాగారంగా తయారు కాబోతుంది దీని ద్వారా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. ఒకవేళ వాళ్ళు ఆశించిన విధంగా ఇది గిట్ట అదైతే మన యువతకు ఉపాధి కలగడమే కాకుండా మన రైతన్నలకు కూడా వీటి మీద అవగాహన పెరిగి ఇవన్నీ మనము ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి. ఇవి మామూలు పంటల కంటే కాస్ట్ ఉంటాయి. నిజంగానే అందరం పండించగలిగితే ప్రపంచానికి సప్లై చేయవచ్చు, మనము ఎగుమతి చేసుకోవచ్చు. దీని ద్వారా ఆర్థికంగా బాగా డబ్బులు వచ్చి మన కుటుంబాలు బాగుపడతాయి, తెలంగాణ అగ్రగామిగా నిలుస్తుందని చెప్పి మోడీ గారు చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుందో ఇప్పుడైతే పనులు స్టార్ట్ చేసినట్టు చెప్తున్నారు వాళ్ళు. మరి దీంట్లో ఈ శాస్త్రవేత్తలకు కూడా అప్డేట్ చేయడము, దానికి తగిన హాస్టల్ రూమ్స్, దానికి తగిన ప్రయోగశాలలు ఆధునాతన అంటే మొత్తం కొత్త కొత్త రకంగా ఇప్పుడున్న టెక్నాలజీకి సరిపోయేటట్టుగా ప్రయోగశాలలు నిర్మించి వాటికి హాస్టల్స్, వసతి అన్ని రకాలుగా సవలతులు కేటాయించి మరి దీన్ని ముందర తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా తెలంగాణను ప్రపంచ స్థాయిలో అగ్రగామిగా నిలబెట్టడానికి ఇదొకటి మనకు ఉపయోగపడుతుందని అనుకోవాలి. మరి దీన్ని మనము మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సద్వినియోగం చేసుకొని దానికి కేంద్రంతో మంచిగా అది చేసుకొని దీన్ని మంచిగా దగ్గరుండి కంప్లీట్ చేసుకోవాలి. అయితే కేంద్రమే చూసుకుంటుంది, కానీ మనకు మన రాష్ట్రం నుంచి కూడా ఏమన్నా వాళ్ళకి సహకారం అందించే విధి ఉంటే అందించి ఇది నిజంగానే సక్సెస్ఫుల్ అయ్యేటట్టుగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఇప్పుడు వ్యవసాయ కోర్సులు చేసే విద్యార్థులు కూడా దీని పరంగా దీని దిశగా పోయి ఆయా కుటుంబాల అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబాలలో ప్రయోగాత్మకంగా ఇవి చేసే ప్రయత్నం చేసి ప్రపంచానికి అంటే తెలంగాణలో ఈ పంటలు అభివృద్ధి చేసి నిజంగానే వీటిని నిజంగా వెనకట ఇవి పండిస్తే మేము కూడా తిన్నామండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. నిజంగా కూడా ఏ రోగాలు లేవు అప్పుడు, మోకాళ్ళ నొప్పులు లేవు, బీపీలు లేవు, షుగర్ లేవు, థైరాయిడ్ లేదు, ఇంకా రకరకాల నొప్పులు. ఇప్పుడు 30 ఏళ్ళు 25 ఏళ్ళోడు బాగా 25 ఏళ్ళ వ్యక్తి కూడా బాగా నానా అవస్థలు పడి హాస్పిటల్ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మా సిద్దిపేట సిటీలోనే దగ్గర దగ్గర 40-50 హాస్పిటల్ రన్ అవుతున్నాయండి. ఎక్కడ పోయినా లైన్ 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 లైన్, అసలు పోగానే చూపించుకునే పరిస్థితి లేదు. అంటే గంతగానము సిక్ అవుతున్నారు, అంటే జబ్బుల పాలిట పడుతున్నారు. అంటే కల్తీ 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 కల్తీ, అసలు కల్తీ లేని వస్తువు లేదు. ఈ ఉద్దేశంగా ఇది గిట్ట నిజంగా మనకు అయితే కొంతవరకు మనం ప్రపంచానికి ఇవి ఎగుమతి చేసి మన రాష్ట్రం బాగుపడి మనకు ఒక బ్రాండ్ నిలుస్తుందని ఆశిద్దాం. మనకు శాంక్షన్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలంగాణ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నిజంగానే మనకు ఇది పెద్ద ఎత్తున లాభం జరుగుతుందని చెప్తున్నారు. నిజంగానే లాభం జరగాలని ఆశిద్దాం. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.